హలో అండి, welcome to my channel Lovely Boy Karthikeya. It's me Purnima.
ఈరోజు నేను మిగిలిపోయిన దోశపిండితోటి క్రిస్పీగా punugulu ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. యూజువల్గా అందరింట్లో దోశపిండి, ఇడ్లీ పిండి లాస్ట్లో కొంచెం మిగిలిపోతుంది కదా, పిండి కూడా పులుస్తుంది. సో అలాంటప్పుడు ఇలా punugulu వేసుకుంటే ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తింటారండి. ప్రజెంట్ అయితే వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇలాంటి punugulu వేసుకొని వేడివేడిగా తింటే చాలా బాగుంటాయి. So let's start the process. First నేను ఇక్కడ దోశ పిండిని 2 కప్స్ వరకు తీసుకుంటున్నానండి. ఇప్పుడు దీనిలోనే 2 స్పూన్స్ మైదా పిండిని వేసుకోవాలి. punugulu పైన క్రిస్పీగా రావడం కోసం 1 స్పూన్ బియ్యం పిండిని వేస్తున్నాను. తర్వాత మీ రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. దీనిలోనే ఒక చిటికెడు బేకింగ్ సోడాను కూడా వేసుకోండి. తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్రను కూడా వేసుకోవాలి. దీనిలో చిన్న చిన్న అల్లం ముక్కల్ని ఇలా కట్ చేసుకొని వేసుకోండి. 2 పచ్చిమిర్చిని కూడా ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే మీడియం సైజ్ ఒక ఉల్లిపాయని సన్నగా తరిగి వేసుకోవాలండి. దీనిలో 4 కరివేపాకు రెబ్బల్ని కూడా కట్ చేసుకొని వేసుకోండి. కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత చేత్తోటి అన్నీ కలిసేలా మిక్స్ చేయండి. చేత్తోటి బాగా కలుపుకుంటే punugulu ఫ్లఫీగా వస్తాయి. పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి. ఇక్కడ నేనైతే వాటర్ అస్సలు యూస్ చేయలేదండి. మీకు పిండి పలుచుగా అనిపిస్తే దీంట్లోనే కొంచెం మైదా పిండిని కానీ, బొంబాయి రవ్వని కానీ, బియ్యం పిండిని కానీ వేసుకోవచ్చు. అన్నీ కలుపుకున్న తర్వాత పిండిని ఒక 20 to 30 minutes నానబెడితే punugulu చాలా బాగా వస్తాయండి. ఒక 20 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి ఒక స్పూన్ తోటి పిండిని ఇలా నేను చూపించే విధంగా బాగా కలపండి. ఒక 5 మినిట్స్ అలా కలుపుతూనే ఉండండి. ఇలా కలపడం వల్ల punugulu ఫ్లఫీగా వస్తాయన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న చిన్న punugulu ఇలా ఆయిల్లో వేసుకోండి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో మాత్రం పెట్టద్దు, మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని punugulu వేస్తే లోపల కూడా బాగా కుక్ అవుతాయన్నమాట. ఈ punugulu మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. వీటన్నింటినీ అన్ని సైడ్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచి కలర్ వచ్చిన తర్వాత కిచెన్ టిష్యూస్ మీదకి వేసుకోండి. ఎక్సెస్ ఆయిల్ ఏమన్నా ఉంటే అది పోతుంది. ఇప్పుడు అలాగే ఇంకో బ్యాచ్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మీకు చిన్న సైజ్ punugulu ఇష్టం లేకపోతే bonda సైజులో కూడా వేసుకోవచ్చు. వీటిని వేసిన కొంచెం సేపటి తర్వాత గరిటెతోటి ఇలా అన్ని వైపులా టర్న్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా మంచి రెడ్ కలర్లోకి వచ్చినప్పుడు తీసేసుకోవాలి. సో ఫైనల్గా క్రిస్పీ క్రిస్పీగా ఉండే punugulu రెడీ అయిపోయాయి. వర్షం పడుతున్నప్పుడు ఇలా వేడివేడిగా ఇంట్లోనే హెల్తీగా punugulu వేసుకొని తింటే చాలా బాగుంటుంది. వీటికి కాంబినేషన్గా కొబ్బరి పచ్చడి కానీ టొమాటో పచ్చడి కానీ ఏదైనా మీకు నచ్చిన పచ్చడితోటి సర్వ్ చేసుకొని తింటే టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి.
చూసారా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయండి. మీకు కూడా నా ప్రాసెస్ నచ్చినట్టయితే ఇలానే ఇంట్లోనే పునుగులు వేసుకొని ఎలా వచ్చాయో నాకు కామెంట్స్లో చెప్పండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి ఇది షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching and don't forget to subscribe.